ఒక పక్షి అందంగా విరబూసిన తెల్ల గులాబీని ప్రేమిస్తుంది. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకుంటే నేను ఉండలేను అని అంటుంది. కానీ తెల్ల గులాబీ మాత్రం నేను ఎర్ర గులాబీ కాకుండా నిన్ను ప్రేమించలేను అని చెప్తుంది. ఆ పక్షి ప్రేమించమని వేడుకుంటుంది. నేను నిన్ను ప్రేమించాలంటే ఎర్ర గులాబీలాగా మారాల్సిందే అని చెప్తుంది. తన ప్రేమ కోసం ఎదురు చూస్తున్న పక్షి ఆ కొమ్మకున్న ముళ్ళ వైపు కూర్చొని ఆ ముళ్ళు గుచ్చుకునేలా కూర్చుంటుంది. అలా ముళ్ళు గుచ్చుకోగానే రక్తం ధారాళంగా కారుతుంది. అలా రక్తం కారుతుంటే వెళ్ళి తెల్ల గులాబీపై కూర్చుంటుంది. తెల్ల గులాబీ ఈ రక్తంతో తడిసిపోయి ఎర్ర గులాబీగా మారిపోతుంది. గులాబీ ఎర్రగా అవ్వగానే ఇప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తుంది ఆ గులాబీ. దురదృష్టం ఏంటంటే అప్పటికే రక్తాన్ని కోల్పోయిన పక్షి ప్రాణాన్ని వదిలేస్తుంది. నిజం చెప్పాలంటే ఈనాటి ప్రేమ పరిస్థితి కూడా ఇంతే. నువ్వెంత ఆధారపడతావో, ప్రేమ కోసం ప్రాధేయపడతావో, చివరికి నీ విలువను ఇలాగే కోల్పోతావు. పొరపాటున కూడా నువ్వు లేకుండా నేను బతకలేను, నేను లేను అన్నావో అప్పటి నుండే నీ మీద నిర్లక్ష్యం మొదలవుతుంది. ఎందుకంటే నన్ను వదిలి ఎక్కడికి పోలేదు అన్న భావన నీ మీద చులకన భావాన్ని చూపిస్తుంది. ప్రేమించు కానీ ఆధారపడకు, ఆ ప్రేమని అడుక్కోకు. నిజమే అనిపిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.